నాలుగో వారం ప్రెగ్నెన్సీ ఇంకా ఫస్ట్ 3 వారాల ప్రెగ్నెన్సీలో డిఫరెన్స్ ఏంటి? నాలుగో వారం ప్రెగ్నెన్సీలో మనము నిజంగా ప్రెగ్నెంట్ ఉన్నామా లేదా యాక్చువల్గా మనకు తెలుస్తుంది. ఫస్ట్ 3 వారాల ప్రెగ్నెన్సీ యాక్చువల్గా మనం ప్రెగ్నెంట్ కాము. కానీ ఈ ఫస్ట్ 3 వీక్స్ అనేవి మన మొత్తం 40 వీక్స్ ప్రెగ్నెన్సీలో కౌంట్ అవుతాయి. ఫస్ట్ 3 వీక్స్లో మీ బాడీ ప్రిపేర్ అవుతుంది, ఒక కొత్త గుడ్డు ఫామ్ అవుతుంది, మీ గర్భం లైనింగ్ ఫామ్ అవుతుంది. ఇంకా మీరు న్యాచురల్గా ప్రయత్నం చేయడానికి ఫస్ట్ 3 వీక్స్ ఇంపార్టెంట్. సో మనం ఇప్పుడు ఫోర్త్ వీక్ గురించి మాట్లాడదాము. ఫోర్త్ వీక్ ప్రెగ్నెన్సీలో మీ బాడీలో సిమ్టమ్స్ ఏముంటాయి, ఏమేం మార్పులు జరుగుతాయి, నార్మల్ ఏంటి, మనకు అబ్నార్మల్ ఏంటి, ఇంకా డాక్టర్ సలహా ఏమి ఇస్తారో మనము మాట్లాడదాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోర్త్ వీక్లో ఫస్ట్ మీరు ఏం చేస్తారు? ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తారు. మా అడ్వైస్ ఏముంటుంది, మీరు కొంచెం జల్దీగా ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయకండి. ఎందుకంటే మీరు ఫోర్త్ వీక్ కంప్లీట్ అయ్యే ముందు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే మనకు నెగిటివ్ రిజల్ట్ రావచ్చు. అంటే మూత్రం టెస్ట్ చేస్తారు కదా, మూత్రం టెస్ట్ ఎర్లీ మార్నింగ్ యూరిన్ తీసుకొని టెస్ట్ చేస్తారు. ఈ కిట్లో 1 లైన్ వస్తే ప్రెగ్నెన్సీ లేదు అని మనం చెప్తాము, 2 గీతలు వస్తే ప్రెగ్నెన్సీ ఉన్నట్లు మనము సస్పెక్ట్ చేస్తాము. సో ఫోర్త్ వీక్ కంప్లీట్ అయిన తర్వాత, అంటే కొంచెం ముట్టు దాటిన తర్వాత, మీ డేట్ దాటిన తర్వాత మీరు ఈ టెస్ట్ చేస్తే బెటర్. మనకు నిజంగా ప్రెగ్నెంట్ ఉన్నారా లేదా మనం కొంచెం డేట్ దాటితే తెలుస్తుంది. First point. Second point, suppose pregnancy test negative వచ్చిన ఒక 10% వాళ్ళకి ఇంకొక 1 వీక్ తర్వాత మనకు మళ్ళీ పాజిటివ్ రావచ్చు. థర్డ్ పాయింట్, మనకు నెగిటివ్ వచ్చినా మనకు అది ఫాల్స్ నెగిటివ్ కూడా కావచ్చు. మనకు పాజిటివ్ వచ్చినా, అంటే 2 గీతలు వచ్చినా అది మనకు ఫాల్స్ పాజిటివ్ కూడా కావచ్చు. ఫాల్స్ పాజిటివ్ అంటే నిజంగా ప్రెగ్నెంట్ గారు కానీ కొంచెం హార్మోన్ డిస్టర్బెన్స్ వల్ల మనకు 2 గీతలు కనిపిస్తున్నాయి. సో మూత్రం టెస్ట్ మనం చేస్తాము ప్రెగ్నెన్సీ ఉందా లేదా తెలుసుకోవడానికి, కానీ ఇది కన్ఫర్మేటరీ టెస్ట్, 100% కన్ఫర్మేటరీ టెస్ట్ కాదు.
సో ఎందుకే ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత మీరు డాక్టర్కి సంప్రదించాలా కన్ఫర్మేషన్ కొరకు అని మనం చెప్తాము. నౌ ఈ స్టేజ్లో అంటే ఫోర్త్ వీక్లో బాడీలో ఏం జరుగుతుంది? ఒక బేబీ ఫామ్ అవుతుంది. బ్లాస్టోసిస్ట్ అని ఒక ఎంబ్రియో అంటే బేబీ మైక్రోస్కోపిక్ స్టేజ్లో బేబీ డెవలప్ అవుతుంది. ఈ బ్లాస్టోసిస్ట్ ఎంబ్రియో నుంచి మనకు ఒక బేబీ తయారవుతుంది. ప్లాసెంటా అంటే ఒక మాయ తయారవుతుంది. ఆ మాయ త్రూ బేబీకి మదర్ నుంచి న్యూట్రిషన్ అంటే బలం, ఫుడ్ దొరుకుతుంది. మనకు ఒక ఆమ్నియాటిక్ సాక్, ఉమ్మనీరు తయారైతుంది. అంటే ఇదంతా మైక్రోస్కోపిక్ స్టేజ్. ఇంత జల్దీ స్కానింగ్లో మనకి ఇవన్నీ కనిపించవు. స్కానింగ్ చేస్తే ఈ స్టేజ్లో మనకు ఓన్లీ ఒక థిక్ లైనింగ్ కనిపిస్తుంది, అంటే గర్భం లైనింగ్ కనిపిస్తుంది, థిక్గా ఉంటుంది. మనకు బేబీ ఈ స్టేజ్లో కనిపించకపోవచ్చు. కానీ మనకు ఫిఫ్త్ సిక్స్త్ వీక్ తర్వాతే బేబీ ఫార్మేషన్ అంటే ఒక సాక్ లోపల కొన్ని వారాల్లో ఒక చిన్న యోక్ సాక్, చిన్న బేబీ ఫీటల్ నోడ్ అని చెప్తాం. ఇవన్నీ తర్వాత 5 to 7 weeks మధ్యలో ఇవన్నీ తయారవుతాయి. హార్ట్ బీట్ ఫార్మేషన్ తర్వాత కూడా మనకు 5 వీక్స్ తర్వాతే బేబీ హార్ట్ బీట్ స్కానింగ్లో కనిపిస్తుంది. సో ఎందుకే ఫోర్త్ వీక్లో చాలా మట్టుకి డాక్టర్స్ స్కానింగ్ చెయ్యరు. మేబీ ఫోర్త్ వీక్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ వీక్ స్టార్ట్ అయినప్పుడే స్కానింగ్ డాక్టర్స్ అడ్వైస్ చేయొచ్చు. ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీస్లో అంటే ఐవీఎఫ్ అంటే మనకు ఎంబ్రియో, మనం 5 రోజుల ఎంబ్రియో ల్యాబ్లో మనము కల్చర్ చేస్తాము. బేబీ ఎట్లా పెరుగుతుందో చూసి బేబీకి మనం గర్భం లోపల ట్రాన్స్ఫర్ చేస్తాం. ఎప్పుడు? ఇది మనకు 2 వీక్స్ 3 వీక్స్ మధ్యలో మనము ఈ ట్రాన్స్ఫర్ చేస్తాం. అట్లాంటప్పుడు మనము maybe fourth week pregnancy test positive కాగానే మనము మేబీ స్కానింగ్ జల్దీ చేయవలసి వస్తుంది. ఇంకా మనం కొన్ని బ్లడ్ టెస్ట్ చేయవలసి వస్తుంది. సో ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీలో మేబీ స్కానింగ్ జల్దీ అవుతుంది. ఇంకా మనం బ్లడ్ టెస్ట్లో బీటా హెచ్సిజీ అని ఒక బ్లడ్ టెస్ట్ చేసి నిజంగా ప్రెగ్నెన్సీ ఉందా లేదా మనం కన్ఫర్మ్ చేస్తాం. ఆ బీటా హెచ్సిజీ లెవెల్ని బట్టి మనకు బేబీ గర్భంలో కనిపిస్తుందా లేదా మనకు తెలుస్తుంది. సో ఐవీఎఫ్ ప్రెగ్నెన్సీ కొంచెం డిఫరెంట్ న్యాచురల్ ప్రెగ్నెన్సీకి కంపారిజన్లో. కానీ ఇప్పుడు మనం ఫోర్త్ వీక్ ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుతున్నాం కదా. సో ఫోర్త్ వీక్లో నేను ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేశాను, మనకు ఒక బ్లాస్టోసిస్ట్ డివైడ్ అవుతుంది, మన బేబీ గర్భం లోపల ఇప్పుడు ఇంప్లాంట్ అవుతుంది, ఒక కనెక్షన్ ఫామ్ అవుతుంది బేబీ ఇంకా మదర్ మధ్యలో. ఈ కనెక్షన్ నెక్స్ట్ 9 నెలల వరకు మనకు మంచిగా నడవాల. సో ఈ స్టేజ్ కూడా చాలా ఇంపార్టెంట్.
సిమ్టమ్స్ ఏముంటాయి ఇంత ఎర్లీ స్టేజ్లో? ఒక 60% వాళ్ళకి సిమ్టమ్సే ఉండవు, అంటే నార్మల్గా అనిపిస్తుంది. ఒక 40% వాళ్ళకి సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. మామూలుగా ఈ సిమ్టమ్స్ అనేవి మన బ్లడ్లో బీటా హెచ్సిజీ హార్మోన్తోని సిమ్టమ్స్ స్టార్ట్ అవుతాయి. అంటే ఫిఫ్త్ సిక్స్త్ వీక్లో సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి. సో ఈ టైంలో మీకు ఎక్కువ ప్రెగ్నెన్సీ సిమ్టమ్స్ లేకపోతే కూడా మీరు టెన్షన్ పడకండి, ఇది సహజమే, నార్మల్. ఆల్మోస్ట్ 60% వాళ్ళకి సిమ్టమ్స్ ఉండవు. నా సిమ్టమ్స్ ఏం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మీరు? మీకు బ్లోటింగ్ ఉండొచ్చు. బ్లోటింగ్ అంటే కొంచెం ఉబ్బినట్టు అనిపించవచ్చు. ఇది మన బాడీలో ప్రొజెస్ట్రాన్ హార్మోన్తోని మనకు ఈ ప్రాబ్లం, అంటే కొంచెం బ్లోటింగ్ సెన్సేషన్ అనిపించవచ్చు. ఇంప్లాంటేషన్ బ్లీడింగ్ అంటే బేబీ గర్భం లోపల కూర్చున్నప్పుడు కొందరు ఆడవాళ్ళకి స్పాటింగ్ అవుతుంది. ఇది కూడా నార్మల్, మనము అంత టెన్షన్ పడము. కొంచెం స్పాటింగ్ పేషెంట్ ఉంది మేడం అని మాకు చెప్తే. థర్డ్ పాయింట్, కొంచెం వీక్నెస్ అనిపించవచ్చు. బాగా అలసిపోతారు అని చెప్తారు పేషెంట్స్ మాకు. మేడం ఏం చేయకపోతే కూడా అసలు ఎనర్జీ లేదు, ఏం చేయకపోతే కూడా బాగా మాకు ఆయాసం అనిపిస్తుంది, బాగా టైర్డ్ ఫీల్ అనిపిస్తుంది అంటే ఇది కూడా నార్మల్. మీ బాడీలో ఒక కొత్త ప్రాణం ఫామ్ అవుతుంది. సో ఇట్లాంటప్పుడు కామనెస్ట్ సిమ్టమ్ ఆడవాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసేది అలసిపోతారు, ఫెటీగ్, టైర్డ్నెస్ ఎక్స్పీరియన్స్ చేస్తారు. కొంచెం క్రాంపింగ్ అంటే పొత్తి కడుపులో కొంచెం నొప్పిగా, కొంచెం ఇట్లా బాగా ఇట్లా కొంచెం టైట్గా అయినట్టు అనిపించవచ్చు. ఇది కూడా చాలా normal, not to worry. So nausea అంటే కొంచెం వాంతి అయినట్టు కూడా, మార్నింగ్ సిక్నెస్ ఏదైతే చెప్తారో ఇది కూడా కొందరు ఆడవాళ్ళకి ఫోర్త్ వీక్ ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయ్యింది, ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ స్టార్ట్ అయ్యిందంటే కొందరు ఆడవాళ్ళకి చాలా ఫాస్ట్గా ఈ సిమ్టమ్స్ అపియర్ అవుతాయి. మార్నింగ్ సిక్నెస్ ఆల్సో మా డాక్టర్స్కి ఒక మంచి సైన్ యాక్చువల్గా. ఎందుకంటే మార్నింగ్ సిక్నెస్ అండ్ పేషెంట్ complaint చేసినప్పుడు అంటే వాళ్ళ బాడీలో బీటా హెచ్సిజీ ఉంది, హై లెవెల్స్లో ఉన్నాయి. ఇంకా ఈ మార్నింగ్ సిక్నెస్ కూడా మనకు ఈ బేబీ హెల్దీగా గ్రో అవుతుంది అని మనకు ఒక చిన్న హింట్ ఇస్తుంది. సో బాడీలో ఈ సిమ్టమ్స్ మనము చూస్తూ ఉంటాము. టిప్స్ ఏమి ఇస్తాం పేషెంట్కి? మీరు డాక్టర్కి సంప్రదించండి. ఎందుకు? ఎందుకంటే డాక్టర్ మీకు ప్రెగ్నెన్సీ నిజంగా ఉందా లేదా కన్ఫర్మ్ చేస్తారు. 2, డాక్టర్స్ ఫోలిక్ యాసిడ్ అని ఒక ట్యాబ్లెట్ అడ్వైస్ చేస్తారు. ఈ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ బేబీ లోపల న్యూరల్ ట్యూబ్ అని ఒక డెవలప్ అవుతుంది. న్యూరల్ ట్యూబ్ అంటే ఇక్కడి నుంచే మన బ్రెయిన్, స్పైనల్ కార్డ్ ఫామ్ అవుతుంది. సో ఫోలిక్ యాసిడ్ తీసుకుంటే ఈ న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అనేవి ప్రివెంట్ అవుతాయి.
థర్డ్, మనం పేషెంట్స్కి అడ్వైస్ ఇస్తాం. ఫుడ్ హ్యాబిట్స్ ఏమేమి ఇంక్లూడ్ చేయాలో అడ్వైస్ చెప్తాము. పేషెంట్కి ఎక్సర్సైజ్ గురించి మనము టిప్స్ ఇస్తాము. ఎక్సర్సైజ్ ఓకేనా మేడం గారు అని అడుగుతారు. ఎక్సర్సైజ్ మైల్డ్గా ఉండాలి. ఇప్పుడు ప్రెగ్నెన్సీ పాజిటివ్ అయింది, సో బాగా హెవీ ఎక్సర్సైజ్తోని స్వెట్టింగ్ అయ్యే ఎక్సర్సైజ్ మేము అడ్వైస్ చెయ్యమ్మ. లైట్గా just outdoor walking, yoga, breathing exercises, stretches లాంటి ఎక్సర్సైజెస్ మనము అడ్వైస్ చేస్తాము. ఫుడ్ హ్యాబిట్స్ గురించి అడ్వైస్ చేస్తాము. మార్నింగ్ సిక్నెస్ అంటే బాగా వాంతి అయినట్లయితే మేము ఏమేం తినాలా అడ్వైస్ చేస్తాము. ఇంకా పేషెంట్స్కి జనరల్ హెల్త్ అడ్వైస్ ఇస్తాం, స్కానింగ్ చేస్తాము. ఇంకా పేషెంట్కి నెక్స్ట్ వీక్ ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, నెక్స్ట్ స్కాన్ ఎప్పుడు ఉంటుంది అని మనము గైడ్ చేస్తాము. సో మీ అసలైన ప్రెగ్నెన్సీ జర్నీ అనేది ఇప్పుడు మొదలైంది. నాలుగో వారంలో ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిన తర్వాతే మీ pregnancy journey, exciting journey start. ఇంకా ఇప్పుడు మేము వారం వారం మేము ఎపిసోడ్స్ రిలీజ్ చేయబోతున్నాము. ఈ వారం వారంలో ఎట్లా మన బాడీ చేంజ్ అవుతుంది, ఎట్లా మన ప్రెగ్నెన్సీ, మన బేబీ డెవలప్ అవుతుంది, ఏం ఎక్స్పెక్ట్ చేయాలా, ఇవన్నీ మనము వీక్ బై వీక్ ప్రెగ్నెన్సీ జర్నీలో కవర్ చేద్దాము. Mamata Fertility Hospital తరఫున ఇది మా way of supporting a pregnant woman and guiding her and helping her to understand అసలు ప్రెగ్నెన్సీ అనేది ఎట్లా ఎక్స్పీరియన్స్ చెయ్యాలా, ఎట్లా ఎంజాయ్ చెయ్యాలా, ఏం ఎక్స్పెక్ట్ చెయ్యాలా. ఇది మా తరఫున ఒక ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్, మీ నాలెడ్జ్ పెంచడానికి, ఇంకా ప్రెగ్నెన్సీ అనేది బాగా ఎంజాయ్ చేసి, రిలాక్స్ చేసి, హ్యాపీగా గడుచుకోవడానికి.